ఆకలి అనేది విత్ రెస్పెక్ట్ టు స్టొమక్, అంతేనా? పొట్టతో పోల్చి ఆకలి, పొట్టతో పోల్చి ఆకలి, కడుపు నిండింది, పొట్ట నిండింది. కానీ తనతో పోల్చి ఎట్లా ఉంది? పొట్ట ఖాళీ అయితే నేను ఉండలేకపోతున్నా, పొట్ట అన్నం పెట్టేటప్పటికి ఉండగలుగుతున్నా. ఇప్పుడు పొట్టతో పోల్చినటువంటి ఈ విజ్ఞానము తన ఉనికితో పోల్చిగా ఎట్లా దర్శనం చేశాము, అదేమో దృశ్యము, తన దర్శనం. ఉండటం ఆ పోల్చడం ఎట చూస్తున్నాం అంటే కూడా ఉండుట ఉండలేకపోవటం. అర్థమైంది? తనకు ఉండుట అనే స్వరూపం కానీ ఉండలేకపోవటం అని అర్థం కాదు. అట్లా అయ్యేటప్పటికీ అయితే ఆకలిస్తుంది. తర్వాత కాసేపు ఓర్చుకున్నాడు. తనను ఓర్చుకున్నాడంటే ఉండుట ఉండలేకపోవుట అన్న స్థితి నుండి ఉండగలను అన్న స్థితికి అవగాహన తీసుకోవటం లోపల ఉన్నాడు. అంటే ఇప్పుడు తన ఉనికిని తీసుకుంటూ తనను తేజోవంతం చేసుకునే పని చేశాడా? ఆకలిని ఓర్చుకున్నాడా? ఆకలిని ఓర్చుకోవటం అనేటటువంటిది మళ్ళీ చెప్పుకుంటాను, ఆబ్జెక్ట్తో బయట పదార్థం, బయట దాంతో పోల్చి మాట్లాడడం. బయట దాంతో పోల్చి చెప్పినప్పుడు కూడా ఏం చెప్తే ఎవరు చెప్తున్నారు? తనే చెప్తున్నాడు. బయట దాంతో పోల్చినప్పుడు కూడా తన పరంగానే చెప్తున్నాడు. ఇందాక ఆకలి ఉండలేకపోతున్నా అన్నాడు, ఇప్పుడు ఓర్చుకున్నాడు. ఆకలికి ఉండలేకపోతున్నా అన్నవాడు గొప్పవాడా? ఓర్చుకున్నవాడు గొప్పవాడా? ఓర్చుకున్నవాడు గొప్పవాడు. ఆ గొప్పతనం తన దగ్గరికి ఇదివరకే ఉంది కదా. ఉన్నప్పటికీ కూడా ఆఖరికి ఓర్చుకు ఉండలేకపోతున్నాను అన్నాడు. అటువంటి వాడు ఇప్పుడు ఓర్చుకుని ఉండగలుగుతున్నాడు అన్నాడు. ఆ గొప్ప స్వరూపం ఎవరిది? మళ్ళీ తనదే. ఉండలేకపోతున్నా అన్నవాడు అది తన స్వరూపమే. ఇప్పుడు ఓర్చుకుని ఉండగలుగుతున్నా, ఓర్చుకోకుండా బతకడం కష్టం అని అంటున్నా. గబుక్కున ఆకలిస్తే అటు ఏడ్చిపోతే ఎట్లా, అదేం బతుకు గనక అని మనం లోకంలోనే ఒక నీతి మాట్లాడతాం మనం. అయితే ఆ అనటంలో తన స్వరూపాన్ని ఎంత గొప్పగా గుర్తించాడంటే ఆకలి అన్నటువంటి బాధను పక్కకు నెట్టేసి తాను నేను ఉన్నా, ఇది ఓర్చుకోవటం అంటే. ఇప్పుడు ఉన్నాను ఎవరు? ఉండుట అనే స్వరూపం ఏమి? ఇతనకు దీన్ని దర్శన స్వరూపం అంటాడు. తనకు తెలుస్తోంది. ఎట తెలుస్తోంది? ఉన్నాను అనేది ఎట తెలుస్తుందో తెలియట అన్ని అట్లాగే. ఈ భాష వేరు. ఈ భాష ఎంత ఉంటుందంటే చాలా సూక్ష్మమైనటువంటిది, అంటే కంటికి కనిపించేది కాదు, కానీ మనకు అనుభూతిలో తెలుస్తుంది. ఈ కృషిని మనకు అందించేటటువంటిదే కృష్ణ స్వరూపం.